Welcome to A N R tutorials. So ఈరోజు మనకి అఫీషియల్గా రైల్వే బోర్డ్ నుంచి మనకి ఎన్టీపీసీ వేకెన్సీస్ లిస్ట్ అనేది వచ్చింది. దాదాపు పదివేలకు పైగా పోస్టులు అనేది ఎన్టీపీసీ లెవెల్ టూ నుంచి లెవెల్ సిక్స్ వరకు రాబోతున్నాయి. విత్ ప్రూఫ్తో సహా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇది చూడండి, కాన్ఫిడెన్షియల్ లెటర్ ఇది. Government of India Ministry of Railways నుంచి రైల్వే బోర్డు రిలీజ్ చేసింది. To the Principal Chief Profession Personnel Officer, all zone railways అని చెప్పేసి క్లియర్గా మనకి ఇక్కడ పైన మెన్షన్ చేయడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగున ఈ లెటర్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు ఇచ్చారంటే, ఇక్కడ మేము ఒక లెటర్ పంపిస్తున్నాము, దీంట్లో ఎన్టీపీసీ లెవెల్ టూ నుంచి లెవెన్ లెవెల్ సిక్స్ వరకు వేకెన్సీస్ యొక్క లిస్ట్ని మేము అన్ని జోన్లకి ఫార్వర్డ్ చేస్తున్నాము. ఏదైతే జూనియర్ ఇంజనీర్, అదేవిధంగా పారామెడికల్, వీటితో పాటుగా ఎన్టీపీసీ నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీకి సంబంధించిన పోస్టుల వివరాలు కూడా అన్ని జోన్లకు పంపిస్తున్నాము. వీటి ఈ లిస్టు పైన, అంటే మీ యొక్క జోన్లో ఉన్న ఖాళీల పైన మీ యొక్క ఆమోదాన్ని తెలపండి అని చెప్పేసి ఈ లెటర్ అనేది అన్ని జోన్లకి పంపించడం జరిగింది. ఇంతకుముందు ఏఎల్పికి కూడా నోటిఫికేషన్ వచ్చే పది రోజుల ముందు ఇదే విధంగా ఒక లెటర్ అనేది అందరికీ ఫార్వర్డ్ చేయడం జరిగింది అన్ని జోన్లకి. సేమ్ ఇప్పుడు ఎన్టీపీసీ నోటిఫికేషన్ మాకు మనకి ఆగస్టులో రాబోతుంది. ఆగస్టుకి సంబంధించిన పోస్టుల వివరాలు అనేది ఈ లెటర్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇంకా మనం డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఇక్కడ చూడండి, in accordance with percentage provided in board's letter number one అని చెప్పేసి అంతకుముందు ఇచ్చిన లెటర్ నెంబర్ ప్రకారము ఈ యాక్షన్ తీసుకున్నాము. దీనికి అప్రూవల్ కావాలని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఇక్కడ పోస్టుల వివరాలు చూసుకుంటే తర్వాత దాంట్లో పోస్టుల వివరాలు అనేది ఇవ్వడం జరిగింది. నాన్ సేఫ్టీ కేటగిరీలో accounts clerk cum typist and commercial ticket clerk, junior clerk cum typist, train clerk, ఇవి నాలుగు నాన్ సేఫ్టీ కేటగిరీలో ఉన్నాయి. వీటికి సంబంధించి సపరేట్ నోటిఫికేషన్ వస్తుంది. ఈ పోస్టులు మొత్తం మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు అనేది ఉన్నాయి. అదేవిధంగా నాన్ టెక్నికల్ పాపులర్ కేటగిరీలో గ్రాడ్యుయేషన్ లెవెల్ వచ్చేసి అంటే డిగ్రీ ఉండాలి వీటికి ఖచ్చితంగా. పై వాటికి మాత్రం under graduate tenth twelfth class ఉంటే సరిపోతుంది. పై నాలుగు రకాల పోస్టులకి కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉంటుంది. కింద ఉన్న పోస్టులన్నిటికీ మీకు డిగ్రీ ఖచ్చితంగా ఉండాల్సిందే. ఆ పోస్టులు ఏందో చూద్దాం. డిగ్రీ ఉండాల్సిన పోస్టులు వచ్చేసి goods train manager, station master, chief commercial cum ticket supervisor and junior accountant assistant cum typist, senior clerk cum typist. ఇవన్నీ నాన్ సేఫ్టీ సేఫ్టీ కేటగిరీలో ఉన్నాయి. అత్యధికంగా అన్నిటికంటే ఎక్కువ పోస్టులు గూడ్స్ ట్రైన్ మేనేజర్కి ఎక్కువ పోస్టులు అనేది కేటాయించడం జరిగింది, రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు పోస్టులు. మొత్తం మీద ఈ పార్ట్ ఏ పార్ట్ బి అంటే రెండు రకాల నోటిఫికేషన్స్ వస్తున్నాయని చెప్పి అనుకున్నాం కదా మనం. ఒకటేమో గ్రాడ్యుయేషన్ లెవెల్ది, ఒకటేమో అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ది. ఈ రెండు రకాల పోస్టులను కలిపితే పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది. వీటి యొక్క ఈ పోస్టుల పైన ఆమోద ముద్ర తెలిపి నోటిఫికేషన్ జారీ చేయాలని చెప్పేసి అన్ని బోర్డులకి తెలియజేయడం జరిగింది. పార్ట్ ఏలో వచ్చేసి మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు, పార్ట్ బిలో వచ్చేసి ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, మొత్తం మీద పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు అనేది మనకి ఎన్టీపీసీ నుంచి ప్రామాణికంగా రిలీజ్ అవ్వబోతున్నాయి. ఎందుకంటే పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇవి మాత్రం ప్రామాణికంగా. సో మనకి ఆగస్టులో రాబోయే నోటిఫికేషన్లో మినిమం పదివేల పోస్టులు అనేది ఉంటున్నాయి. ఈసారి ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యి జస్ట్ మిస్ అయ్యారో, లేకపోతే అప్పుడు అప్లై చేసుకుని వారు ఎవరైతే ఉన్నారో మంచి లెవెల్ లెవెల్ సిక్స్ పోస్టులకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. ట్రైన్ మేనేజర్, స్టేషన్ మా స్టేషన్ మాస్టర్, అదేవిధంగా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ అనేది చాలా మంచి జాబ్స్ ఇవి. లెవెల్ సిక్స్, లెవెల్ ఫైవ్ పోస్టులు. అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకి ట్రైన్ క్లర్క్, అదేవిధంగా అకౌంటెంట్, టికెట్ క్లర్క్ ఇటువంటి పోస్టులు అనేది ఉంటాయి. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తున్న చేయని వాళ్ళు ఇప్పటికైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీకు ఎగ్జామినేషన్ వచ్చేది two thousand twenty five జనవరి ఫిబ్రవరిలో మీకు సిబిటి వన్ ఉంటుంది. అప్పటి వరకు ఎటువంటి సిబిటి ఉండదు. అంటే దాదాపు మనకు ఆరు నెలల టైం అనేది ఉంది. ఈ టైం లోపల మనకి ఏఎల్పి, టెక్నీషియన్, అదేవిధంగా ఆర్పిఎఫ్, ఎస్ఐ కానిస్టేబుల్ వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ అనేది కంప్లీట్ అయిపోతే ఆ తర్వాత మాత్రమే మనకి ఎన్టీపీసీకి సంబంధించిన ఎగ్జామినేషన్ ఉంటుంది. మనకు ఆరు నెలల టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక వేసుకొని చదువుకున్నట్లయితే మనకి అప్పటికి ఈజీగా అయిపోతుంది. సో నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.
ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ఏఎన్ఆర్ పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last ten years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నిటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో వచ్చిన వన్ ఫార్టీ సిక్స్ టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ టెన్ ఇయర్స్లో ఎక్కువగా నూట నలభై ఆరు మోడల్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రిపీట్ అయింది. సో ఆ నూట నలభై ఆరు మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి ఐదారు క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్ని ఒక్కొక్క చాప్టర్కి ఒక యాభై క్వశ్చన్స్, లేకపోతే వంద క్వశ్చన్స్, లేకపోతే ఒక డెబ్బై క్వశ్చన్స్, ఒక నలభై క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. నూట నలభై ఆరు మోడల్స్, ఒక్కొక్క మోడల్కి రెండు మూడు క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. ఆ అదే విధంగా పద్నాలుగు వందల నాలుగు క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది. చాప్టర్ వైజ్ గా ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. దీంట్లో మనం మెయిన్ గా టార్గెట్ చేసింది last ten years questions plus ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన bits. Last ten years questions రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same A L P, N T P C, group D, J E, R P F technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్ గా స్పెషల్ గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా top eighty six models physics problems ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. ఎనభై ఆరు ఎనభై ఆరు మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ వన్ లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో we ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ టెన్ ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదే విధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకు కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది five forty five rupees. Reasoning Telugu medium లో మాత్రమే ఉంది five ten. Science English medium, Telugu medium లో ఉంటుంది four eighty. Science and engineering Telugu medium లో మాత్రమే ఉంది five fifty rupees. And combo offers ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering నాలుగు బుక్స్ కలిపి తీసుకుంటే పదిహేడు వందల యాభైకి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు నాలుగు బుక్స్ అంటే మీకు మూడు కేజీల వరకు అవుతుంది. మీరు మూడు కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం.
మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి మూడు కలిపి తీసుకుంటే పదమూడు వందల ఎనభై ఐదు, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే నైన్ ఫిఫ్టీ ఫైవ్, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే పదమూడు వందలు, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే triple nine. Maths, reasoning, science and engineering తీసుకుంటే పదిహేను వందల ఐదు రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి హండ్రెడ్ డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.